హా అంతా రెడీ అయిండ్రుగా. అరే ఇంకా ముప్పై నిమిషాలే ఉందిరా, జల్ది సరుకు తీసుకురారా. అరే గీ మహేష్ గాడు కూర కని పోయి ఇంకా రాలేదురా. అరే ఈ నరేష్ గాడు మందు తెస్తా అని ఇంకా రాలేదుగా, ఒకసారి వానికి ఫోన్ కొట్టరా అదరా. అరే ఆన్లైన్లో కేక్కి ఆర్డర్ పెట్టు కదా. హా గిట్లుంటది కదా నుల్లా న్యూ ఇయర్కి ప్లానింగ్స్. హా గిట్లనే ఉంటది కదా నుల్లా. ఇక గీ new year జరుపుకునే పోరగాళ్ళకైతే నేను ఒకటి చెప్తానబ్బా. ఏంది అంటే తాగి తందనాలు అన్నీ చేసి జర బయటికి పోకుండ్రి, ఎందుకంటే పోలీస్ మామలు బయట రెడీగుర్రు, మరి దొరికిర్రు అనుకో ఇక జైలు పాలే. ఇక అట్లనే గీ న్యూ ఇయర్కి తొలుత ఏ దేశం రెండు వేల ఇరవై ఆరుకి welcome చెప్తుందో ఓ పారి పోయి అరుచుకుని వద్దాం పారి.
మా ఎట్టకేలకు దునియా రెండు వేల ఇరవై ఆరులోకి అడుగుపెట్టిందల్లా. గదేంది ఇంకా గంటన్నర సమయం ఉంది కదా, అప్పుడే రెండు వేల ఇరవై ఆరు వచ్చింది అంటుందేంది అనుకుంటురులే. మన దగ్గర కాదల్లా, గా న్యూజిలాండ్ దేశంలా గియాల సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకే, అంటే వాళ్లకు అర్ధరాత్రి పన్నెండు గంటలన్నమాట. అందుకే అప్పుడే వాళ్లకు కొత్త ఏడాదికి welcome అయితే చెప్పిర్రిగా. ఆక్లాండ్లోని స్కై టవర్ దగ్గర అబ్బురపరిచే బాణసంచా వెలుగులు పబ్లిక్ని మస్తు మురిపిస్తున్నాయి. ఇక గీ స్కై టవర్ దగ్గర వాటర్ ఫ్రంట్ పార్టీలు, లైట్ షోలు మస్తు ఆకట్టుకున్నాయి మరిగా. హ్యాపీ new year అంటూ న్యూజిలాండ్ వాసులు కేకలు అరుపులతోటి దునియా అంతటికి వినిపించేలా సంబురాలు చేసుకున్నారు పోరిగా. ఇక మన అద్ద కొత్త సంవత్సరం రావడానికి ఇంకా గంటన్నర సమయం ఉంది మరి. ఆ తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ దునియా అంతటా సుత కొత్త ఏడాది కోసం అయితే ఈగలే వెయిట్ చేస్తురు పోరిగా. ఇక రెండు వేల ఇరవై ఆరు new year celebrations కి అంతా రెడీ అవుతుంది మళ్ళా. ఇక రెండు వేల ఇరవై ఐదుకి గ్రాండ్ గా బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు జనం సిద్ధమైతురల్లా. ఇక వేడుకల కోసం హోటళ్లు, రిసార్ట్లు, పబ్బులు, క్లబ్బుల నిర్వాహకులు, యాజమాన్యాలు ఏర్పాట్లు చేసినాయి మళ్ళా. ఇక నూతన ఏడాదిలో కొత్త ఆశలు, ఆశయాలతో ప్రయాణం ప్రారంభించే యువత క్షణికావేశంలో తప్పులు చేసి ముప్పు తెచ్చుకోవద్దని పోలీసులు హెచ్చరిస్తురు. ఇక ముచ్చట్లకు పోతే ముఖ్యంగా హైదరాబాద్లో నూతన సంవత్సరం వేడుకలు సర్వసిద్ధమైనవి మల్లాయిగా. ఈరోజు థర్టీ ఫస్ట్ రాత్రి నుంచి జనవరి ఫస్ట్ అర్ధరాత్రి దాటే వరకు హుసేన్ సాగర్ చుట్టూ వాహనాల రాకపోకలపై ఆంక్షలు పెట్టిర్రు. ఇక ఎన్టీఆర్ మార్గు, నక్లెస్ రోడ్డు, అప్పర్ ట్యాంక్ బండ్పై వాహనాల రాకపోకలను నిలిపేస్తున్నారిగా.
శాంతి భద్రతల నిర్వహణ, రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా పోలీసు ఆంక్షలు అమల్లో పెడుతున్నారు. మరి ఇప్పటికే పబ్బులు, హోటళ్లు, బార్ల నిర్వాహకులకు నిబంధనల అమలుపై ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చిర్రు. ఇక వేడుకల్లో మైనర్లకు మద్యం సరఫరా చేస్తే చర్యలు తప్పవని అంటుర్రిగా. ఇక నిర్వాహకులు నిబంధనలు పాటించాలని, స్థానికులకు ఇబ్బంది కలగకుండా డీజే సౌండ్ గాని వాహనాల నియంత్రణ చేయాలని చెప్పుకొచ్చిర్రు గిట్లా. ఇక హాజరైన వారిలో మద్యం తాగిన వాళ్లను సురక్షితంగా ఇల్లు చేర్చేందుకు పబ్ల నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలంటుర్రు. ఇక అర్ధరాత్రి దాటాక సంబురాలు, శుభాకాంక్షలు చెప్పే ఉద్దేశంతో ఇష్టానుసారం యువత రోడ్లపైకి రావద్దని పోలీసులు చెప్తురు. ఇక నిబంధనలు ఉల్లంఘిస్తే ఎంతటి వారినైనా శిక్ష తప్పదని, మా నాన్నెవరో తెలుసా, మా మామ ఎవరో తెలుసా అంటే జైలుకి వంపుడవుతుందని చెప్పుకొచ్చిరిగా. ఇక న్యూ ఇయర్ ఈవెంట్ నిర్వాహకులకు పోలీసులైతే కీలక హెచ్చరికలు జారీ చేసిర్రు. ఇక న్యూ ఇయర్ ఈవెంట్స్లలో సీసీ కెమెరాలు తప్పనిసరి చేసిర్రు. కొత్త ఏడాది వేడుకల్లో అశ్లీల నృత్యాలపై కూడా నిషేధం విధించిర్రు. ఇక ఇప్పటికే అవుట్డోర్లో రాత్రి పది గంటల తర్వాత లౌడ్ స్పీకర్లు కూడా బ్యాన్ చేసిర్రు. ఇక పార్టీలో డ్రగ్స్ వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ పోలీసులు హెచ్చరించిర్రు. న్యూ ఇయర్ వేడుకల సమయంలో తాగి వాహనం నడిపితే పదివేలు జరిమానాతో పాటు ఆరు నెలలు జైలు శిక్ష విధిస్తామని అనకచ్చిర్రు. ఇక మైనర్లు వాహనం నడిపితే యజమానిపైనే కేసు నమోదు చేస్తామని పోలీసులు చెప్పిర్రు. ఇక ర్యాష్ డ్రైవింగు వెహికల్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తామని హెచ్చరించిర్రు. ఇక నగరంలో రాత్రి ఒంటి గంట వరకు న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించే వాళ్ళు అనుమతి తీసుకోవాల్సిందిగా సూచించిర్రు. ఇక డీజే శబ్దము ఫార్టీ ఫైవ్ డెసిబెల్స్ మించకూడదని, పబ్బులు, బార్లలో కపుల్స్ ఈవెంట్లు మైనర్లకు అనుమతి లేదని స్పష్టం చేసిరు సిటీ పోలీసులు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఫ్లైఓవర్లు మూసివేసిరు. ఇక అటు ఏపీలో న్యూ ఇయర్ వేడుకలకు నగరాలు సిద్ధమైనాయి. మరి హోటళ్లు, క్లబ్బులు, బార్ అండ్ రెస్టారెంట్ నిర్వాహకులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు పోలీసులు. డ్రోన్ కెమెరాల చిత్రీకరణతో పాటు ఎక్కువ మంది సిబ్బందితో అన్ని చోట్ల Drunk and Drive తనిఖీలు నిర్వహిస్తామని తెలిపిండ్రు. ఇక ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తించే ఆకతాయిల ఆట కట్టిస్తామని అనకచ్చిర్రు. ఇక ముఖ్యంగా యువత ఎక్కువగా గుంపులుగా చేరి కేకులు కట్ చేయడం, వాహనాలతో హడావుడి చేయడం వంటివి చేస్తుంటారు. ఇక అలాంటి వాటిని అరికట్టడానికి ఆంక్షలు విధించిర్రు. ప్రశాంతంగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలని, రూల్స్ బ్రేక్ చేస్తే చర్యలు తప్పవని తెలుగు రాష్ట్రాల పోలీసులు హెచ్చరిస్తురు గిట్లా.